ఆ కలిగినటువంటి అర్థసిద్ధి అనుభవించాలంటే, సక్రమంగా అనుభవించి అది మోక్షోపాయి కావాలంటే ధర్మంతో కూడినటువంటి అర్థము, ఆ ధర్మార్థాలతో కూడినటువంటి కామము, ధర్మార్థ కామాలతో కూడినటువంటి పవిత్రతే మోక్షానికి దారితీస్తుంది. కనుక ధర్మాదర్థశ్చ కామశ్చ కిమర్థం న సేవ్యతే. ధర్మార్థకామాల్లో కొంతమంది ఏం చేస్తారు, అర్థకామాల్ని మాత్రమే పట్టుకొని వేళ్లాడతారు, వాడికి పుట్టగతులు ఉండవు అని చెప్తుంది భారతం. ధర్మంతో కూడిన అర్థము, ధర్మంతో కూడిన కామమే మనిషిని జయింపజేస్తుంది కనుక. అందుకనే మనకి విచిత్రం కూడా శాస్త్రకారులు ఏం చేశారు, ధర్మాన్ని మొదలుపెట్టారు, మోక్షం మొదలుపెట్టారు, మధ్యలో బిగించారు నట్లు వేసి. ఏది అర్ధకామాల్ని మధ్యలో బిగించారు. ఇటు ధర్మము ఇటు మోక్షము ఉంది, మధ్యలో అర్ధకామాలు ఎందుకు ఉంచారంటే ధర్మంతోనే అర్ధకామాలు ఉన్నాయి, ఈ ధర్మంతో కూడినటువంటి అర్ధకామాలే మోక్షపర్యాయిగా వెళతాయని చెప్పినటువంటి విషయం ఉంది కనుక మహాభారతంలో ఇది మోక్ష గ్రంథంగా కూడా చెప్పబడింది, ధర్మాన్ని విస్తరించి చెప్పబడింది కనుక ధర్మానికి విపులమైనటువంటి వ్యాఖ్య చెప్పిందండి. కొన్ని వందల అర్థాలు చెప్పింది మహాభారతం. ధర్మం అనే పదానికి కొన్ని వందల సందర్భాలలో ధర్మానికి న్యాయమని నీతని అర్థం కూడా చెప్పింది. ధారణా ధర్మముచ్యతే, ఏదైతే మనం ఆచరిస్తామో అదే ధర్మం. మనం కాదు, సదాచారపరులు, పూర్వ ఆచారపరులు వంశానుపరంపరగా లేదా క్రమగతంగా పరంపరాగతంగా వచ్చేటువంటి ధర్మం ఏదైతే ఉందో అదే ధర్మం అని. ఇక ధర్మం మారదు. ఏషధర్మ సనాతన అని మహాభారతంలో అనేక పర్యాయాలు చెప్పారు. ధర్మం సనాతనమైనది. సోమవారం ఒక ధర్మం, మంగళవారం ఒక ధర్మం, ఆదివారం అయితే మారిపోయే ధర్మాలు కావు. ధర్మము సనాతనము, అదే వైదికము, వేదంలో చెప్పినటువంటి మార్గమే ధర్మంగా చెప్పబడింది. ఇక మహాభారతంలో కూడా మనకి చెప్పబడినటువంటి ఏంటంటే భగవంతుడు ఎందుకు వచ్చాడు, ఏ ఉద్దేశంతో పరమాత్మ వచ్చారంటే మనకుండే ఏకవింశతి అవతారాలకి అక్కడ భాగవతంలో నిర్వచనం కనబడదు, కానీ భారతంలో నిర్వచనం కనబడుతుంది. ఏమని? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగేగే. పరమాత్మ ధర్మ సంస్థాపన కోసమే వచ్చారట. లేకపోతే ఏమవసరం అండి, గుర్రాలు దోలవలసిన అవసరం జగద్గురు అయినటువంటి krishna పరమాత్మకి ఏం అవసరం? లోకంలో పడరాని అపనిందలన్నీ పడి ధర్మాన్ని స్థాపించారట. ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యల్లో తాను ముందు నిలబడి లోకంలో ఎవరైనా ఏమన్నా అంటే నన్ననండయ్యా, ధర్మాత్ములైన పాండవుల్ని రక్షించడానికి నేను ముందు సీట్లో కూర్చున్నానన్నారు. ముందు సీట్లో కూర్చున్న వాడికి అన్ని తగులుతాయి కదా, వెనక్కి కూర్చున్నవాడు ఎవడు పట్టించుకోడు, వెనక్కి కూర్చున్నవాడు నిద్రపోతున్నా కూడా కనబడదు. అట్లా ధర్మానికి సంబంధించి తాను ముందుగా నిలబడి తానే యజమానిగా సారథ్యాన్ని వహిస్తూ యజమాని అయినటువంటి ధర్మపక్షపాతి, ధర్మ నిర్వాహకకారుడైనటువంటి ధర్మరాజుని కాపాడుకున్నటువంటి అవసరం. కనుక ఇక్కడే ఏం చెప్పారు, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామే అనకుండా ఆ మాత్రంతో ఆగిపోలేదు. అనన్యాశ్చింతయంతో మాం ఎవరైతే నన్ను పర్యుపాసతే, నన్ను ఉపాసిస్తారో వారి యొక్క యోగక్షేమాల్ని నేనే చూస్తాను. మళ్ళీ ఏమన్నారు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడే చూడవయ్యా, అన్నీ వదిలిపెట్టు అంటే ఏ పని చేయకుండా వదిలిపెట్టమని కాదు, నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి.
స్వధర్మ నిర్వహణ చెయ్యి, నీవు నిర్వహణ చేసి ఫలితం నాకు వదిలేయి. ఎందుకంటే ఈశ్వరుడు కర్మఫలప్రదాత కనుక మనం చేసే కర్మలకు ఉన్నదున్నట్టుగా ఫలితాన్ని ఇన్స్టెంట్గా ఇవ్వడు. కర్మఫలప్రదాత ఎప్పుడు ఇవ్వాలో అట్లా దాచి మనకు సకాలంలో మనకు అందజేస్తాడు. కనుక ఈ విధంగా పరమాత్మ పాండవుల పక్షంలో ఉండడానికి ప్రధాన కారణం. ఐశ్వర్యవంతులను చూడలేదు. పాండవులు అడుక్కు తింటున్నా, అడవుల్లో ఉన్నా, ఏకచక్రపురంలో ఉన్నా, లంక ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా పరమాత్మ సర్వకాల సర్వావస్థల్లో వాళ్ళని ఎందుకు రక్షించారు అంటే ధర్మం వాళ్ళ దగ్గర ఉంది కనుక. యతో ధర్మ తతః krishna, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ పరమాత్మ ఉంటాడు. కనుక మహాభారతం చెప్పేటువంటి పెట్టుబడి ఏం చెప్తుందంటే ధర్మాన్ని పెట్టుబడిగా పెట్టు, చక్కటి ఫలితాన్ని పొందు. నువ్వు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంటే ధర్మం పెట్టు. అంటే బ్లాక్ మనీ పెట్టి వ్యాపారం చేయొద్దు, ధర్మంగా చెయ్యి. నువ్వు చేసే ఏ పనైనా సరే ధర్మయుక్తంగా చేస్తే ఆ ధర్మమే నీకు ఫలాన్ని ఇస్తుంది. కనుక ధర్మమే సర్వకాల సర్వావస్థల్లో మనిషిని కాపాడుతుందని చెప్పి ఆపదల్లో కూడా మనల్ని కాపాడేది ధర్మమే. మనం మామూలుగా ఎట్లా ఉంటామంటే కంఫర్టబుల్గా ఉన్నప్పుడు ధర్మం ఆచరించినట్టుగా నటిస్తాం, అప్పుడు కూడా ఆచరించాం, ధార్మికులుగా నటిస్తాం. కానీ ఆచరణ రూపకమైనటువంటి ధర్మం చాలా గొప్పది. భారతం పూర్తిగా ఆచరణ రూప ధర్మాన్నే చెప్పింది. కనుక ఇక్కడ ప్రధానంగా భావన చేయవలసింది ధర్మమే. bakthi సెకండ్ స్టేజ్ అండి. మహాభారతంలో ధర్మానికి ప్రధానం. అందుకనే భాగవతం ఎందుకు రాయాల్సి వచ్చిందంటే ఈ పాత్రలో ఉండేటువంటి ధార్మిక జీవనము, ధర్మము, భక్తి ప్రపత్తులు కేవలం ధర్మమే కాదు, వ్యక్తిలో భక్తి కూడా ఉంటుంది కదా, ఆ భగవంతుడి విభూతులను కూడా వర్ణించాలని చెప్పబడిందిట. ఇక మహాభారతానికి జయము అనేటువంటి పేరు. అంతేకాకుండా మహాభారతంలో సర్వత్రా చూస్తే 18 సంఖ్యకి ప్రాధాన్యత కనబడుతుంది. 18 ఎక్కడ చూసినా మహాభారతంలో 18 పర్వాలు, మహాభారత యుద్ధం జరిగింది 18 రోజులు, మహాభారతంలో ఉన్నటువంటి సైన్యం 18 అక్షౌహిణీలు, ఇట్లా 18 18 18 అనేది ఉంటుంది. దీనికి సార్థకం. అందుకనే ఇందాక మనం మాహాత్మ్యంలో చెప్పుకున్నాం, మహాభారతం యొక్క అర్థాన్ని తెలుసుకున్నా కూడా మోక్షం వస్తుందట మహాభారతానికి. దీనికి ఏమన్నారంటే జయము అనేటువంటి పదం ఉంది కదా, జయం, దానికి సంబంధించినటువంటి వివరం చెప్తున్నారు మహాభారతంలో. ఈ కవర్గం ఉంది, కఖ గ ఞ అనేటువంటి దాంట్లో అట్లా కవర్గము, అదేవిధంగా చివరిలో జ అనేటువంటి అక్షరం వస్తుంది. అది 5వ అక్షరంగా కనబడుతుంది మనకి వరుసల్లో చూస్తే. అంటే వర్గ పంచమాక్షరం అని పిలుస్తాం కదా మనం, అట్లా జకారము అక్కడ ఉంది. ఆ తర్వాత యకారం కూడా మనకి ఇందులో సమన్వయం అవుతుందన్నారు. యవర్గంలో యకారం మొదటిది. ఇక్కడేమో వర్గాల్లో కఖ గగ్గ అనేటువంటి చోట జకారము మనం చూస్తాం, జకారం అనేది. అట్లాగే యవర్గంలో యకారాన్ని మొదట్లో చూస్తాం. అక్కడ ఆ జ య ఈ రెండు కలిపితే సంఖ్యలో చూస్తే ఈ రెండింటి అక్షరాల యొక్క సంఖ్య కలిపితే 18 అవుతుంది. అంటే 8 1 అంటే కవర్గంలో 8వ అక్షరంగా జకారం చూస్తాము. యవర్గంలో మొదటి అక్షరము ఒకటవుతుంది. అయితే మామూలుగా సంస్కృతంలో సంభాషణ ఎట్లా, పదం ఎట్లా ఉంటుందంటే ఇది ఇంగ్లీష్లో కూడా అట్లాగే ఉంటుంది. 18 అంటాం మనం, 18, 18, అష్టాదశ అంటాం కదా. అంటే 18 పలికేటప్పుడు తెలుగులో 18 అంటాం, 10 8 18 అంటాం. సంస్కృతంలోకి వచ్చేటప్పటికి ఏమంటాం? అష్టాదశ అంటాం. అట్లాగే ఈ కాతో మొదలుపెట్టిన అక్షరంలో చూస్తే 8వ అక్షరంగా జ అనేది కనబడుతుంది, యవర్గంలో మొదటి అక్షరంగా ఉంటుంది. ఆ 8 1 తిరగబడితే 18 అయింది కనుక జయము అనే దాంట్లో మహాభారతంలో 18 సంఖ్యకి ప్రాధాన్యత ఉందనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం వ్యాఖ్యాన రూపకంగా నీలకంఠ పండితుడు చెప్పినటువంటి వ్యాఖ్యానంగా కనబడుతుంది. మహాభారతంలో ఏమీ లేదు అంటే అన్నీ ఉన్నాయని మామూలుగా మనం బయటికి చెప్పుకొని ధర్మార్థకామ మోక్షాలు చతుర్విధ ఫలపురుషార్థే ఉన్నాయని లౌకికంగా చెప్పినప్పటికీ కూడా లౌకిక వాంగ్మయం అంతా కూడా మహాభారతంలో ఉన్నది అనేటువంటి విషయంలో చెబితే ఎవరికి ఏది కావాలంటే అది మహాభారతం ఆ రకంగా కనబడుతుంది. ధర్మశాస్త్రం, నేను ధర్మశాస్త్రాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను అయితే భారతం చదువు, ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం అనియు. అయ్యా బాగుందయ్యా, నాకు వేదాంతమే కావాలి, అధ్యాత్మ విద్య నేర్చుకోవాలనుకుంటున్నానంటే అధ్యాత్మ విధులు వేదాంతమనియు. మహాభారతంలో భగవద్గీత, సనత్సుజాతీయము, ఇట్లా బ్రహ్మ విద్యకు సంబంధించినటువంటి విషయాలున్నాయి కనుక వేదాంత గ్రంథం కావాలా నీకు, మహాభారతమే చదువు అన్నారు. అట్లాగే నీతి విచక్షణులు నీతిశాస్త్రం అని. ఒకవేళ నేను నీతి శాస్త్రజ్ఞుడండి, నాకు నీతులు ఏమన్నా కనబడితే ఆ నీతులుండే గ్రంథం చెప్పమంటే విదురు నీతులు లాంటివి మహా గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా మనకి మహాభారతంలో నీతులు కనబడతాయి. శాంతి పర్వము, అనుశాసన పర్వము, అంతేకాకుండా ఉద్యోగ పర్వంలో ఉండేటువంటి విదురు నీతులు, ఇవి చూస్తే నీతిశాస్త్రంగా కూడా మహాభారతం కనబడుతుంది. కవి వృషభుల్ మహాకావ్యమనియు. నేను ఒక మహాకావ్యాన్ని అధ్యయనం చేయదలుచుకున్నానని ఎవరన్నా అంటే అయ్యా మహాభారతం కంటే గొప్ప కవిత్వం లేదు, 1,00,000 శ్లోకాలతో విస్తరించి అనేక రసాలు, నవరసాలు బాగా నింపినటువంటి సందర్భాలు, ఘట్టాలు ఉన్నాయి.